హాయ్ ఫ్రెండ్స్, అంటే ఇప్పటిదాకా రకరకాల వీడియోలు అయితే చేశాను, కానీ ఇప్పుడైతే మా ఊరిని అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. మా ఊరు చూపించడం అంటే ఏం లేదు, మా ఊరిలో కూడా ఒక పెద్ద స్టార్ని అయితే కట్టారనమాట. నేను రీసెంట్గా ఆ స్టార్ కట్టాక చెక్ చేసి చూస్తే అది దాదాపు ప్రపంచంలో కూడా ఎక్కడా లేదనమాట, అలా అంత పెద్ద స్టారు. దాని గురించి చెప్పాలంటే అది మొత్తంగా అయితే ముప్పై ఎనిమిది మీటర్లు అయితే కట్టారంట. సారీ, ముప్పై ఎనిమిది అడుగులు అయితే ఎత్తుగా అయితే కట్టారు ఆ స్టార్ని. ఆ స్టార్ ప్రత్యేకత ఏంటంటే అది మొత్తం అయితే మీకు చూపించవచ్చు. ప్రపంచంలో కూడా నాకు తెలిసి ఎక్కడా లేదు అంత పెద్ద స్టారు. మొత్తంగా డెబ్బై అడుగులు ఒక ఆర్చీనేసి దాంట్లో ముప్పై ఎనిమిది అడుగులు ఒక ఎత్తైన ఒక స్టార్ని అయితే నిర్మించారు. అది మాకు సెమీ christmas సందర్భంగా అయితే జరుపుకుంటాం అనమాట. సో అంటే ఎవరు ఎవరు దేవుళ్ళు ఎవరు మతాల కంటే వాళ్ళకి రకరకాల ఫెస్టివల్స్ అయితే ఉంటాయి. సో మాకు సంబంధించిన వరకు అయితే మాకైతే christmas అనమాట. సో christmas అనేది దేవుడి పుట్టుకతో కూడింది అనమాట. అది అయిపోయాక సెమీ christmas అనేది వస్తుంది, దానికి ముందు అనేది సెమీ christmas అనేది వస్తుంది. సో మేమైతే అలా జరుపుకుంటాం. మాకైతే ఒక ఈస్టర్ వచ్చినా లేకపోతే something something different different Good Friday చాలా చాలా రకరకాల అయితే పండుగలు ఉంటాయి. మేమైతే వాటిని అయితే చాలా సెలబ్రేట్ చేస్తాం. సో మా ఊరి గురించి చెప్పాలంటే మా ఊర్లో రెండంతస్తుల భవనం కూడా లేదనమాట. మా ఊరు ఒక వింత అయింది. ఈ రీసెంట్గా అది కూడా కడుతున్నారులే, రెండు ఎంతమంది లేదు, ఒక గుడి లేదు, ఒక బొడ్రాయి లేదు, అలాంటివి ఏమీ లేవు. మా ఊరు గురించి చాలా చాలా విశేషాలు ఉంటాయి. ప్లస్ అదేని కాక ముప్పై ఎనిమిది అడుగుల స్టార్ అంటే దాని గురించి చెప్పు మీకు చూస్తే మీకు మతి చెడిపోయింది అనమాట. మా ఊరు చర్చిని కూడా చూపిస్తాను. ఇంత చిన్న ఊరు మొత్తం ఒక నూట యాభై గ్రా గడపలు కూడా లేని మా ఊర్లో నలభై ఐదు లక్షలు పెట్టి ఒక చర్చిని కూడా కట్టారు. ఐదు లక్షలు పెట్టి స్టార్ని కట్టారు. సెలబ్రేషన్ ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను. సెలబ్రేషన్ అయితే ఏం లేదు, ఈ స్టార్ని అనేది చూపిస్తాను అనమాట. సో స్టార్ అనే కాదు, మా ఊరు మా ఊరు ఎక్కడ ఉందో చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లా తాళ్ళూరు మండలం, దాని పక్కనే రమణాల వారిపాలెం అనే ఒక చిన్న గ్రామం అనమాట. సో మా ఊరికి ఒక సచివాలయం అనేది కూడా లేదు. మరి వేరే ఊరికి కమాండింగ్ చేసి పక్కన విట్లాపురం అన్న రెండు ఊరికి కలిపి ఒక సచివాలయం అనేది ఏర్పాటు చేశారనమాట. సో మా ఊరికంటే కూడా మేము ఎక్కువగా అయితే christmas అయితే సెలబ్రేట్ చేసుకుంటాం. మాకు మొత్తంగా అయితే మూడు వర్గాలుగా ఏర్పయ్యాయి అనమాట పార్టీ ఫీలింగ్స్ తోటి. ఆ పార్టీ ఫీలింగ్స్ మూడు వర్గాలు విడిపోవడంతో మూడు రకాలుగా అయితే స్టార్లు అయితే కట్టుకుంటున్నారు. స్టార్టింగ్ ఒకటి, మిడిల్లో ఒకటి, ఎండింగ్ ఒకటి. సో మాదైతే ఉత్తరపు వీధి అంటారు మా బజార్ని. సో మా ఉత్తరపు వీధులు కాబట్టి దాన్ని రకరకాల పెద్ద స్టార్ని అయితే కట్టారు. ఆ స్టార్ ఎలా ఉంది, దాన్ని విశేషాలు విశేషాలు అక్కడ జనాలు కూడా ఉంటారు, వాళ్ళు అడిగి తెలుసుకోవడంతో పాటు మా ఒక్క మా ఊరి చిన్న పల్లెటూరిని కూడా ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. మిగిలిన టూ స్టార్స్ని ప్లస్ ఆ చర్చిని కూడా మీకైతే చూపిస్తాను. చూద్దాం పదండి.
ఫైనల్లీ ఆ అత్యంత పెద్దదైన christmas star ఉన్న ఒక ఊరికైతే వచ్చేసాం. అదే మా ఊరు. మా ఊరి పేరు రమణాలవారిపాలెం, ఇదే అనమాట మా ఊరు. సో చూడండి, ఇక్కడే స్టార్టింగ్ ఇదే అనమాట. అక్కడ వాటర్ ప్లాంట్ అనమాట. ఎవరికైనా ఊర్లో వాటర్ కావాలంటే ఆ వాటర్ ప్లాంట్ అనమాట. ఈ వాటర్ ప్లాంట్ నీళ్ళు అక్కడికి వచ్చేస్తాం. సో నేనైతే బైక్ మీద వస్తుంటే వర్షం పడతా ఉందన్నమాట. సో వర్షం పడటం వల్ల నేనైతే అయినా సరే ఆపుకోకుండా అయితే వస్తూ ఉన్నాను. ఇదే మా ఊరు చూడండి, చిన్న చిన్న గ్రామం అనమాట మాది. చాలా అంటే చిన్న గ్రామం. ఈ రమణాలపాలెం అనే గ్రామంకి వచ్చేసాక సో ఇలా అయితే ఉండిద్ది అనమాట. సో చుట్టూరు అంటే రీసెంట్లీ మా ఊర్లో కూడా అభివృద్ధి చెందినట్టు పెద్ద పెద్దగా ఇల్లులు అయితే కడతా ఉన్నారు. సో చూడండి, చిన్న చిన్న కొట్లు అనమాట. ఏమైనా తినేవి ఏమైనా కావాలంటే సంథింగ్ ఉంటాయి కదా కొట్లు అని చెప్పి అదనమాట. సో ఇది మా ఊరు అనమాట. మా ఊరు జనాలు అదిగో స్టార్ అయితే ఒకటి లేపారు. ఇది మా ఊరు పెద్ద పల్లె అనమాట.
ఫస్ట్ స్టార్టింగ్ ఇది వేరే వాళ్ళు అనమాట. ఇది పార్టీ వర్గాలు కూడిపోవడం వల్ల ఇలా అయితే వేసి ఇక్కడైతే ఒక స్టార్ కట్టారు. మా ఊర్లో christmas అనేది చాలా అంటే చాలా ఆడంబరంగా గ్రాండియర్గా జరుపుతాం అనమాట. సో చూసుకోండి, ఇది ఒక స్టార్ అనమాట. సో చుట్టూ స్టార్ లేకపోతే వాళ్ళు అయితే ఉన్నారు. దాని తర్వాత వచ్చేది ఇంకొక స్టార్ అనమాట, పెద్ద స్టార్ అనమాట. సో ఇది మా ఊరు అనమాట. సో చుట్టూ చూడండి, పెద్ద పెద్ద అంటే నార్మల్గా ఇల్లులు, పెద్ద చెట్లు వేసి అయితే అన్ని రకరకాలు అయితే ఉన్నాయి. ఇదే అనమాట మా ఊరు. అది కనపడేది ఇంకొక స్టార్ అనమాట. మిడిల్ ఆ బ్యాక్ సైడ్లో ఎల్లో కలర్ ఉంది కదా, అదే మా పెద్ద స్టారు. ఇది ఒక సంథింగ్ ఒక పెద్ద స్టారు. ఇది మా మా వాళ్ళే, ఇది కూడా రకరకాలు అయితే కట్టారు వాళ్ళ స్టార్ అనమాట. చూడండి, ఇది మా బజార్ అవతల ఉండే ఇంకొక బజార్ అనమాట. ఇది మా ఊరు అనమాట. ఇది వేరే వాళ్ళ స్టార్ అనమాట. మొత్తంగా అయితే మా ఊర్లో మూడు స్టార్లు కడతారు ప్రతి సంవత్సరం. పార్టీ వర్గాలు గుడిపోవడంతో మూడు స్టార్లు కడతారు. christmas అంటే ఒక పండగలా జరుపుతాం మేము. మా చిన్న ఊరైనా సరే పెద్ద పెద్దగా అయితే గ్రాండ్ ఇయర్గా చేసుకుంటాం. మాకున్న హ్యాబిట్ అలాంటిది అనమాట.
మరి ఇప్పుడైతే మా స్టార్ అనేది చూపిద్దాం, చూసుకోండి. ఇదే అనమాట ప్రపంచంలో నాకు తెలిసినంత పెద్ద స్టార్ ఎక్కడ ఉండదు. ఈ స్టార్ చూపించాలంటే చాలా అదృష్టం ఉండాలి. మొత్తం చూపించింది అనమాట. చూడండి స్టార్ చాలా పెద్ద స్టార్ అనమాట. ప్రపంచంలో కూడా ఇంత పెద్ద ఎక్కడ ఉండదు. ఈ స్టార్కి చాలా అంటే చాలా ప్రత్యేకత ఉంది. మా ఊర్లో స్టార్ ప్రజెంట్ అయితే మా ఊర్లో వర్షం పడితే ఇక్కడ లేరు, ఇక్కడ కూర్చుంటారు అనమాట జనాలు అంతా వచ్చి స్టార్ దగ్గర. వర్షం పడితే దీని గురించి చెప్పాలంటే ఏముంది చూడండి, పెద్ద స్టారు, ముప్పై ఎనిమిది అడుగుల స్టార్ అనమాట. మిడిల్లో కూడా ఒక పెద్ద స్టార్ వేసి ఉంది. సో ఈ మొత్తం అయితే ఇది మొత్తం అయితే నాలుగు లక్షలు అయిందనమాట ఈ ఆర్చ్ ఇది మొత్తం తయారు చేయడానికి. లాస్ట్ ఇయర్ కట్టారనమాట. అంటే మొత్తంగా అయితే ఒక ఎయిట్ మంత్స్ పట్టి త్రీ మంత్స్ పట్టింది అనమాట దీన్ని తయారు చేయడానికి. దీన్ని లోపల కూడా అప్పుడు ఊరు మొత్తం ఒక పెద్ద పండగలు జరిపారనమాట. సెమీ christmas దగ్గరకు వస్తుంది మాకైతే, ఆ సెమీ christmas దగ్గర అడుగుతున్నారు, చేస్తున్నారు. చూడండి ఎంత పెద్ద కట్టేశారు స్టారు.
ఈ స్టార్కి మొత్తంగా అయితే నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయింది. చూడండి కింద నుంచి అసలు ఎలా ఉందో. మొత్తంగా అయితే ఈ పెద్ద పెద్ద ఇనుప రాడ్లతోటి పెద్ద పెద్దగా అయితే డెకరేషన్స్ తోటి బాగా చేశారు. పైనుంచి చూడండి వ్యూ అసలు ఎలా ఉందో. నైట్ అయితే ఇంకా బాగుంటుంది రంగులు వేసి అది కూడా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా ఊర్లో స్టార్లు మొత్తంగా అయితే స్టార్టింగ్ ఒకటి కట్టారు, మిడిల్ ఒకటి కట్టారు, ఎండింగ్ ఒకటి కట్టారు. ఇదే అనమాట మా స్టారు. నాకు తెలిసినంత ప్రపంచంలో ఇంత పెద్దది ఎక్కడ ఉండదు. మీరే చూడండి, డెబ్బై అడుగులు అనమాట. కింద నుంచి పై దాకా డెబ్బై అడుగులు. ఇది ఒక స్టార్ ముప్పై ఎనిమిది అడుగులు, ఇది మొత్తం ముప్పై రెండు అడుగులు. మొత్తం లేపడానికి చాలా కష్టపడి చేశారు. స్టార్ ప్లస్ దాన్ని కట్టిన వాళ్ళ గురించి అయితే అడుగుదాం, దానికి ఎంత ఖర్చు అయింది, ఎలా చేశారు, అసలు అది ఏర్పడడానికి గల కారణము, ఇవన్నీ అయితే జనాలు అడిగి తెలుసుకుందాం. అది స్టార్ ఈ స్టార్ కి ఏర్పడడానికి గల కారణం ముఖ్య కారణమైన వ్యక్తి అనమాట. దీన్ని చాలా పెద్దగా గ్రాండియర్ గా తయారవడానికి కారణం ఈ స్టార్ ని ఫస్ట్ నుంచి అంత మొత్తం ఇతను చెప్తాడు మా బాబాయ్ అనమాట. చెప్పు బాబాయ్ స్టార్ గురించి.
స్టార్ వేద్దాం అనుకున్నప్పుడు అయితే ఫస్ట్లో ఏదో చిన్న చితక స్టార్ వేద్దాం అనుకున్నాం. దాన్ని ఏం చెప్పాలంటే ఇంత పెద్ద స్టార్ వేస్తామని మేము కళ్ళ కూడా అనుకోలేదు. ఇంతకుముందు అనుకున్నాం రెండు మూడు సంవత్సరాలు స్టార్ వేద్దామని. అనుకోకుండా ఒక నలభై వేలు ఒక పెద్ద మనిషి వచ్చి నేను ఇస్తాను నలభై వేలు మీరు వసూలు చేసుకుంటే ఇంటికి మూడు వేలు ఖర్చు చేసుకొని నాలుగు లక్షల రూపాయల స్టారు మొత్తం నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయింది. భోజనాలు కూడా పెట్టుకొని నలభై వేలు అంటే ఒక వ్యక్తి అని చెప్పలే, పెద్దల డబ్బులు అనమాట.
ఆ నలభై వేలు ఇచ్చిన వ్యక్తి పేరు ఏం పేరు? పెద్దలు.
ఊర్లో ఉంటాయి పెద్దల డబ్బులు, ఆ డబ్బులు ఒక నలభై వేలు తీసి పెట్టుకున్నాం ఫస్ట్. తర్వాత ఊర్లో డబ్బులు అన్నీ కలిసి మేము ఇంటికి ఎంత వేసుకున్నాం. యాభై అడుగులు ఆర్చి ముప్పై ఐదు అడుగుల స్టారు నాకు తెలిసి వరల్డ్లో ఎక్కడ లేదనుకుంటా. ఎందుకు
అదే ఇంత పెద్ద స్టార్ ఏర్పడడానికి గల కారణం ఎవరు అసలు? ఆలోచన ఎవరికి వచ్చిందనమాట?
ఆలోచన వచ్చిందంటే మా ఊర్లో ఒక ఇంజనీర్ ఉన్నాడు, ఆయన పేరు గోలపాటి ఎరికిలి అంటారు, లేదా పెద్ద అని కూడా అంటారు ఆయన్ని ఊరు మొత్తం. ఆయనే దీనికి ముఖ్య కారకుడు మెయిన్. తర్వాత భోజనాలు పెట్టుకోవటం అంతా చేసాం బాగానే. ఇంత పెద్ద స్టార్ మీకు ఎక్కడన్నా ఉందనుకుంటే గూగుల్లో చెక్ చేసి చూడండి, మీకు అర్థమైద్ది.
సెర్చ్ చేసినా కూడా లేదు, అందుకే కాదు తీయటానికి గల కారణం.
లేదు మహారాష్ట్రలో ఎక్కడ అనుకుంటా ఇరవై ఐదు అడుగుల స్టార్ ఒకటైతే ఉంది, అంత మించి పెద్ద లేదా. ముప్పై అడుగులు ఎటు చూసినా వెడల్పు, ఆచి యాభై అడుగులు. ఇది మా ఊరికి మేము పెట్టుకున్న పెద్ద స్టార్. స్టార్లో కూడా
ఇంత పెద్ద స్టార్ ఏర్పడింది కదా, మరి దాని జనాల్లోకి ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు?
మాకు ఈ పని పెట్టుకున్నా కానీ ఆ పనే సరిపోతా ఉండిద్ది. ఎందుకులే ఇంక వాళ్ళకి చెప్పుకోవడం పని చెప్పుకోవడం కాదు పనులు ఉండి మేము పెద్ద చెప్పుకోవట్లేదు. ఎవరికి ఎంత తప్ప ఇచ్చి లేదంటే మీడియాకి ఇస్తే పెద్ద ట్రెండ్ అయిపోద్ది, మేము చెప్పుకోలేదు. ఊర్లో అందరూ కట్టుదిట్టంగా వేసుకున్నాం.
అంటే
రమణాపాలెం అనే పల్లె మొత్తం వేరు, రమణాపాలెం ఉత్తర బీది అనే బజారు వేరు. మేము ఉత్తర బీది బజారు అనమాట. ఈ బజారు గురించి నువ్వు మిగతా వాళ్ళు ఎంతమంది అడిగితే చెబుతారు. ఈ బజారుకున్న అంటే ఏదైనా చేయాలనుకుంటే డబ్బులు ఇవ్వడానికి కానీ పని చేయడానికి కానీ ఎంత కృషి చేస్తారో ఎంత పట్టుదలకుంటారో పైన ఎవరైనా కానీ చెప్తారు.
మజా
అది మా స్టార్ యొక్క గొప్పతనం.
ఇప్పుడు మా బాబాయ్ అడుగుదాం అనమాట, సెకండ్ పర్సన్. ఈయన కూడా చెప్తారు స్టార్ గురించి.
అవును
చెప్పు బాబాయ్.
మన స్టార్ ఏంటంటే మన పల్లెలో మనం christmas సెల సెలబ్రేషన్ చేసుకోవాలి కాబట్టి మనం మనం ఏమనుకున్నామంటే నక్షత్రం నక్షత్రం కదా మన christmas దేవుడు అనేది.
మరి ముందు చెప్పనండి, ఫోన్ చేస్తే ఎత్తలేదు బిడ్డ. నాకే ఇప్పుడు నువ్వు చేసింది నువ్వేనా?
అయితే ఆ నక్షత్రాన్ని మనం ఒక బజార్లోనూ ఒక మెయిన్ రోడ్లో అటు ఇటు పోయేటట్టు మన నక్షత్రం మనం చేసుకున్నాము.
అవి రివ్యూ చేస్తే నువ్వు ఫోన్ చేస్తే యారు పువ్వులు ఎత్తేదా? ఏం పడుతుంది రివ్యూ? ఆయన షాపింగ్ బంగారం బొచ్చ గ్యాస్ ఎటు తెచ్చుకోవాలి తెచ్చుకొని తీసుకొచ్చి వచ్చాయి అంతే.
christmas పండుగ అంటే అది సెలబ్రేషన్ కదా. అలా చేసుకుందాం చూస్తే మేము మామూలుగా అనుకున్నాం జనరల్గా
వెళ్ళొచ్చావా వెళ్ళొచ్చావా?
సింపుల్గా వేసుకుందాం అనుకున్నారు.
సింపుల్గా ఒక పదిహేను ఇరవై అని అనుకునేసరికి ఎట్లా దిగేవాళ్ళు దిగారు, ఎట్లా చేసేవాళ్ళు చేస్తున్నారు కదా, అదే గ్రాండ్గా చేద్దాం మనం
వెళ్ళొచ్చా.
అంటే జనాలకి ఒక గుర్తింపు అనేది ఏర్పడాలి అని చెప్పి తయారు చేయాలనుకున్నారు.
అని. అంటే మన రవణాలపాలెం అంటే ఒక గుర్తు, పలానా వాళ్ళు వాళ్ళ పక్క అంటే ఒక గ్రూప్ ఒకటి అంటే మనం చేసుకుంటే బాగుంటుందని చూసి చేస్తే డెబ్బై అడుగులు అనుకున్నాం మేము.
ఉత్తరమేమో కొత్త పోయి కొడుకు
డెబ్బై అడుగులు అనుకున్నారు, సారు ముప్పై ఎనిమిది అడుగులు వేశారు.
అనుకుంటే అది గాలి గాలి వాతావరణం మీద ఆ స్థాయిగా ఒకసారి చూపించదు కూడా.
మనం ఉన్న అసలు స్టార్ వీడియో అయితే కానీ రివ్యూలు చేద్దామని చెప్పి ఆపిన. ఈసారి మొత్తం ఊర్లో అందరూ రివ్యూలు తీస్తారు ఇక్కడ.
కానీ ఇతను టీటీడీ అనమాట.
అయిపోయిందిలేనే.
తినడం తిరగడం తొంగోవటం ఇతనికి ఏం తెలియదు.
ఏదో నాలుగు మాటలు.
ఇతను చెప్పాలి సార్ గురించి.
ఆ ఏం లేదు.
టీటీఈ గారు
సంతోషంగా ఉందా ఆ స్టార్ కట్టినందుకు?
సంతోషం కాదండి, మచిలీపట్నం వెళ్ళి రావటం కాదు, లేక స్టార్ గురించి కూడా చెప్పాలి మీరు.
లెగిస్తే మచిలీపట్నం త్రీ అవర్స్ వెళ్తాడేనా?
చల్లటి గాలి కొడుతుంది.
అటువంటి వ్యక్తి స్టార్ గురించి చెప్పాలి.
స్టార్ కట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. పెద్ద స్టారు.
మీరు ఎంత డొనేషన్ చేశారండి స్టార్కి?
నేను స్టార్కి వెయ్యి రూపాయలు డొనేషన్ చేశానండి.
వెయ్యి రూపాయలు.
అంతా పూజింగేనండి, జస్ట్ ఐదు వందలు ఇచ్చాడు.
అది మచిలీపట్నం పోనీ ఎంత ఖర్చు పెట్టారు?
దింపుతా
ఆహా, మొత్తం కలిపి ఓకే వెయ్యి.
మచిలీపట్నం వెళ్ళి ఎంత ఖర్చు పెట్టారండి మీరు?
మచిలీపట్నం.
మచిలీపట్నం వెళ్ళి అప్పుడప్పుడు నాకు వస్తుంటాడు.
మచిలీపట్నం వెళ్తాడు.
ఇదిగా.
మా యొక్క christmas స్టార్కి అయితే మా ఊర్లో ఉన్న కొంతమంది చేత అయితే రివ్యూ అయితే ఇప్పించాను కదా. సో స్టార్ని అయితే చూడండి, అది పైకి ఎక్కితే అసలు ఎలా ఉండిద్దో చూపిస్తాను. అంటే కింద నుంచి చూస్తే మీకు ఏదోలా ఉండిద్ది, నేను పైకి ఎక్కితే కానీ దాని హైట్ అంతా అదంతా మీకు అర్థమైద్ది అనమాట. సో మొత్తం అయితే డెబ్బై రెండు డెబ్బై అడుగులు ఉన్నది. దాంట్లో అయితే ముప్పై రెండు అడుగులు నడవటానికి, నా మామూలు కింద నుంచి పైకి చూడటానికి మిగతా ముప్పై ఎనిమిది అడుగుల స్టార్ని అయితే ఉంది. నేను ఎక్కింది మాత్రం ఇంకా ఆ స్టార్ కంటే కొద్దిగా హైట్ తక్కువగానే ఆరు అడుగులు తక్కువగానే ఎక్కాను. సో చూడండి, ఇదే అనమాట మా స్టార్. ముప్పై ఎనిమిది అడుగుల స్టార్ అనమాట. వరల్డ్లో ఇంతవరకు ఎక్కడ కట్టలేదు. మా ఊరి కోసం గుర్తింపు కోసం అని చెప్పి దీన్ని అయితే మేము కట్టుకున్నాం. మేమైతే దీనికి పబ్లిసిటీ ఇవ్వాలని అయితే ట్రై చేసినాం కానీ మాకు ఊరికి ఏం అర్థం కాలేదు. సో నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టడం వల్ల ఇలా అయితే చేసి చూపిస్తున్నాను. మా స్టార్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మేము నేనే మనస్ఫూర్తిగా మిమ్మల్ని అయితే కోరుకున్నాను. సో చూడండి ఈ స్టార్ ఎలా ఉందో. christmas అంటే మాకు ఒక పెద్ద ఫెస్టివల్ అనమాట. మాకనే కాదు, ఎవరు రకరకాల ప్రపంచంలో ప్రతి ఒక్కరు జరుపుకునే ఫెస్టివల్ అనమాట. సో చూడండి అసలు అంత పెద్దగా ఉందో. నేనైతే పైకి ఎక్కి చూపిస్తున్నాను. ముప్పై రెండు అడుగులు అయితే పైకి ఎక్కాను, కింద నుంచి పై దాకా ఎలా ఉందో పైకి మొత్తం మొత్తం అయితే చూడండి స్టార్ అదనమాట. ప్రపంచంలో గల అత్యంత పొడవైన star christmas స్టార్ని అయితే మీకైతే పొగలైతే చూపిస్తాను. నైట్ కూడా చూడండి ఎలా రంగులేసి ఎలా వెలుగుతూ ఉన్నాయో. రంగులు అంటే కాదు, డెకరేషన్ అనమాట. సో లైటింగ్ అనేది వేసి రకరకాల రంగులు అయితే వెలుగుతూ ఆరిపోతూ ఉంది. ప్రపంచంలో నాకు తెలిసి ఎక్కడ ఇది ఉండదు. మీరు ఒకవేళ చూడండి, నాకు తెలిసనే కాదు గూగుల్లో కొట్టే నేను ప్రపంచంలో ప్రపంచంలో ఎన్నిసార్లు చెప్పాను, ఎక్కడా లేదు ప్రపంచంలో అంత పెద్ద స్టారు.
ఓకే, మా ఊరిని ప్రపంచంలో అత్యంత పెద్ద స్టార్ని చూపించేసాం కదా. ఇప్పుడైతే మా ఊరు చర్చిని చూపిస్తాను రండి. చర్చిని చూపించాలి ఇప్పుడు. సో చుట్టుపక్కల ఇల్లు అనమాట. ఆ దగ్గర నుంచి కాకుండా స్టార్టింగ్ నుంచి చూపిస్తారు. సో ఇదేం పాస్టర్ ఇల్లు అనమాట. అది ఇదేమో చర్చి అనమాట. చర్చి. సో ఇదన్నమాట చర్చి. ఇక్కడ అనమాట పాస్టర్ సండే ప్రేయర్ చేస్తారు అనమాట. సంఘస్థులు అంటారు, పాస్టర్ అంటారు, ఏడు నుండి చేస్తాడు అనమాట. ఇది చూడండి చాలా గ్రాండియర్ ఉంది అనమాట. ఇది చర్చి చాలా గ్రాండియర్ చేస్తారు. నూట యాభై గ్రామాలు కూడా లేని, అంటే సారీ నూట యాభై ఇల్లులు కూడా లేని మా ఊర్లో ఇంత పెద్ద చర్చి కట్టారంటే చాలా గ్రేట్. ఇది వేరు వేరు ఊర్ల నుంచి మా ఊరు వస్తారనమాట. ఇక్కడ పాస్టర్ చాలా పవర్ఫుల్ పాస్టర్ అనమాట. ఈ ఎక్కడి నుంచి అయితే ఆయన పాస్టర్ ప్రేయర్ చేస్తాడు అనమాట. ప్రేయర్ చేసి జనాలు చూపిస్తాడు. ఇది అనమాట చర్చి. చూడండి ఇక్కడ ఎవరు అనమాట, పెద్దలు మగవారు కూర్చున్నారు.
సో ఇక్కడే పెద్దలందరూ కూర్చుంటారు. ఇక్కడ చర్చి అనమాట. ఇక్కడ వాళ్ళు వాయిస్తారు. సో పాస్టర్స్ పాస్టర్ ప్రేయర్ వాయించేది అనమాట. పాస్టర్ మీకు ప్రార్థన గురించి చెప్పినప్పుడు అనమాట ఇది వాయిస్తూ ఉంటాడు చెప్పేది దీని గురించి. సో ఈయన మైక్లు అనమాట, వాయిస్ మైక్ ఇవన్నీ చెప్తా ఉంటాడు. సో ఇవన్నమాట అని చాలా ఇంటీరియర్ డెకరేషన్ చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్. అంటే ఫ్యాన్లు ఉన్నాయి, జనాలు అందరూ ప్రేయర్కి వచ్చినప్పుడు కూర్చోవడానికి. చర్చి మాత్రం చాలా గ్రాండియర్ గా కట్టేశారు ఆ రోజుల్లో. ఆ రోజులు అంటే ఇది కట్టి కూడా టూ ఇయర్స్ వస్తుంది మాక్సిమం. ఎవ్రీ ఇయర్ స్పెషల్ ఉంటుంది, christmas christmas ఉండిద్ది, ప్లస్ ఈస్టర్ ఉండిద్ది, ప్లస్ గుడ్ ఫ్రైడే ఉండిద్ది. మా దేవుడు జీసస్ సంబంధించి రకరకాల పండుగలు అయితే మేము జరుపుకుంటాం అనమాట. ఈ చర్చి చాలా మంది ప్రకాశం కట్టేశారు, చాలా మంది దాతలు చేశారు అనమాట. సో ఇక్కడ అనమాట వచ్చిన ఆడవాళ్ళందరూ ఎక్కువగా కూర్చుంటారు అనమాట. ప్రేయర్ కూర్చోడానికి ఆడవాళ్ళు కూర్చున్న ప్లేస్ అనమాట ఇది. సో చుట్టూ చూడండి, మ్యాక్సిమం ఒక two hundred peoples, two hundred three hundred members పడతారు అనమాట ఇంట్లో. సో చూడండి మొత్తం ఆడవాళ్ళందరూ ఎక్కువగా కూర్చున్న ప్లేస్. ఆ పైన మగవాళ్ళు కూర్చున్నది పైన కూడా చూపిస్తారు. చూడండి అసలు ఎంత ఇంటీరియర్ అండ్ డెకరేషన్ చర్చి ఒక నలభై లక్షలు అయింది అనమాట మొత్తంగా. నలభై లక్షలు పెట్టి కట్టారంటే ఆ రోజుల్లో కూడా, అంటే ఆ రోజులే కాదు, టూ ఇయర్స్ అవుతుంది. నలభై లక్షలు పెట్టి ఇంత నూట యాభై గ్రామాలు కూడా లేని ఈ ఊర్లో ఈ చర్చిలో లక్షలు కట్టారంటే వాళ్ళకి దేవుడి మీద ఎంత భక్తి ఉందో మీరే తెలుసుకోవచ్చు అనమాట. సెమీ christmas దగ్గరికి వస్తుంది, christmas దగ్గరికి వస్తుంది. ఎవ్రీ ఇయర్ అంటే అంతకుముందు మా చిన్న చర్చి అనమాట. ఆ వేరే పాస్టర్ ఆయన కట్టించాడు. ఆయన చనిపోవడంతో వాళ్ళ కొడుకు దీన్ని బా బాధ్యతలు తీసుకున్నాడు అనమాట. ఆ రోజుల్లోనే కాదు ఈ రోజుల్లో అయినా సరే మాకు వెళ్ళే ఫస్ట్ నుంచి కూడా పాస్టర్స్ అనమాట. ఇదనమాట కింద ఉండే చర్చి అనమాట. పైకి వెళ్ళి పైకి చూపిస్తాను. సో అవన్నీ మైకులు, కుర్చీలు, ఒక ఆడవాళ్ళకి ముసలి వాళ్ళకి లాంటి వాళ్ళకి కుర్చీలు అనమాట. అవి ముసలి వాళ్ళు కూర్చునే కుర్చీలు. సో ఈ చర్చికి సంబంధించిన వస్తువులు పెట్టుకున్నాను అనమాట. సో చర్చి కట్టేటప్పుడు వీళ్ళు పెయింటింగ్ డబ్బాలు, వస్తువులు ఇవన్నీ దీంట్లో దాచిపెట్టారు. అవి చర్చి స్టార్టింగ్ లో మేము కట్టుకునేటప్పుడు పెట్టాయి అనమాట. ఇది ఒక రూము. ఇది కూడా ఒక ఇంటీరియర్ డెకరేషన్ లాంటిది అనమాట. సో చూడండి, దానికి చూడాలి. ఇది పాత చర్చి ఉన్నప్పుడు అనమాట. ఇది పాత చర్చి ఉన్నప్పుడు పాత సామాన్లు అనమాట ఇవన్నీ. ప్లస్ ఇవన్నీ చర్చి కట్టినప్పుడు కట్టి ఇవన్నీ కుర్చీలు అనమాట. సో చూడండి పాత రూము, ఇవన్నీ పాత రూము, పాత వస్తువులన్నీ, పాతవన్నీ ఇవన్నీ అప్పట్లో కుర్చీలు ఇవన్నీ. ఆడవాళ్ళదేమో ఆడ కూర్చున్న ప్రేయర్ అనమాట. సో మగవాళ్ళది అనమాట. ఈ గేట్ తీసుకుని వచ్చి ఇటు ఇటు వెళ్ళి ఇటు వెళ్తే ఇటు వెళ్తే ఇటు వెళ్తారు మెట్ల మీద. సో ఫైనల్లీ ఇదనమాట. చూడండి చర్చి.
సో మగవాళ్ళు కూర్చొని ప్రే కూర్చున్న ప్లేస్ అనమాట ఇది. కిందేమో ఆడవాళ్ళు, పైన ఏమో మగవాళ్ళు అనమాట. సో చూపిస్తా చూడండి చర్చిని. కొంతమంది ఇక్కడ కూర్చోంటారు, అక్కడ పాస్టర్ ప్రేయర్ చేస్తారు. క్లియర్ అండ్ క్లారిటీ కనపడుతుంది, అది కనపడుతుంది అర్చన. సో ఇక్కడ నుంచి మగవాళ్ళు కూర్చుంటే ఆ పాస్టర్ కూర్చుంటారు అనమాట. ఇక్కడ నుంచి క్లియర్ అండ్ క్లారిటీ సంఘస్థులు అంటారు, పాస్టర్ అంటారు. సో రకరకాలు అంటారు అనమాట. యవ్వనస్తులు వీళ్ళు అనమాట. సో చూడండి, ఒకరి ఇక్కడ కూర్చున్నాక ఒక మినీ సెలబ్రేషన్ చేసుకుంటారు అనమాట. Every week six times prayers అనేది జరిగింది, వన్ డే రెస్ట్ అనేది ఆ మినీ సెలబ్రేషన్ అనమాట. ఆ ప్రతి ఆదివారం వచ్చేసరికి ఒక కోలాహలంగా ఒక పండగలు జరుపుకుంటారు. ప్రతి ఒక్కరు ప్రేయర్కి వస్తారు, రకరకాల వంటకాలు వండుకున్నారు, వేరే విషయం అనుకోండి. సో ఒక క్రిస్టియన్స్ అనే కాదు, వేరే వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ప్రేయర్కి అయితే వస్తారు. చాలా అభివృద్ధి చెందిన ఊరు అనమాట. మా ఊరు అభివృద్ధి చెందని ఊరు, చెంది ఇంకా ఎక్కువ మంది వచ్చేవాళ్ళు. సో ఇదన్నమాట. పైన christmas సంబంధించి చర్చి స్టార్ ఒకటి కట్టాం, అది కూడా చూపిస్తాను. ఇదన్నమాట చర్చి పైన అనమాట. చూపిస్తాను చర్చి పైన మొత్తం మొత్తం ఒక వన్ స్టేర్స్ అనమాట. ఇక్కడ పెద్దది ఇదే అనమాట చర్చి, ఎంత పెద్దది చూడండి. ఇది ఊరికి ఓన్లీ పైన అనమాట. అది అక్కడ ఒక సిలువ కట్టారు, ఇక్కడ ఒక సిలువ వేశారు అనమాట. మైకులో ఎన్ని పెట్టారు, సామాగ్రి అంతా సమకూర్చారు అనమాట. ఇదన్నమాట మా చర్చి, మా ఊరి చర్చి అనమాట ఇది. ఇక్కడ ప్రేయర్స్ అంతా చేస్తారు. సో ప్రపంచంలో కల్లా అంత లార్జెస్ట్ స్టార్ అయితే మీకు చూపించాను. మా ఊరు అభివృద్ధిలో లేదు కాబట్టి ఆ స్టార్ని అయితే మీకు తెలియలేదు. ఆ స్టార్ని చూశారు కదా, ఆ స్టార్ని మీరు ఏం చేస్తారు అంటే ఆ స్టార్ పై మీ ఒపీనియన్ ఏంటంటే కింద కామెంట్ చేయండి. సో ఇదన్నమాట మా ఊరు చర్చి పైన ఉండే స్టార్, విలేజ్ స్టార్ అనమాట ఇది. సో ఇది విలేజ్ స్టార్ ప్లస్ అంటే విలేజ్ స్టార్ అనేది అది, ఇది చర్చికి సంబంధించిన స్టార్ ఇది. అదిగో అది అదేమో పాస్టర్ ఇల్లు అనమాట, ఎదురు కట్టేది కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కనిపించేది స్టార్ అనమాట. ఏ ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు తీస్తూ ఉంటాను, పెడుతూ ఉంటాను, మీకైతే నచ్చుతాయని అయితే అనుకుంటున్నాను. సో మా ఊరి ప్రపంచంలో లార్జెస్ట్ స్టార్ని అయితే మీకు చూపించేశాను. అంటే అది అభివృద్ధి లేకపోవడం వల్ల ఎవరికైతే తెలియలేదు, దాని గురించి మీ ఒపీనియన్ చెప్పండి. మా ఊరి స్టార్ స్టార్ అంటున్నాను, మా ఊరి చర్చిని కూడా చూపించేశాను. మా ఊరిలో రెండు చర్చీలు ఉన్నాయి, అవి రెండు వర్గాలుగా విడిపోయి అటు వాళ్ళు అటు కట్టుకున్నారు, ఇటు వాళ్ళు ఇటు కట్టుకున్నారు. వాళ్ళు కూడా చర్చి ఉండిద్ది, వాళ్ళతో మనకి సంబంధం ఏం లేదు. ఇది మా మా సైడ్ కాబట్టి నేనైతే చూపించేశాను అనమాట. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.